మరి అన్ని డిపార్ట్మెంట్స్ ఆ మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కు ప్రత్యేకంగా మరి అదేవిధంగా విధంగా ముఖ్య నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు పత్రికా సోదరులందరికీ కూడా నాయక హృదయపూర్వక నమస్కారం మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మొన్న వరంగల్లో మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అక్కడే వన మహోత్సవ కార్యక్రమం యొక్క ఎంబ్లం ను ఓపెన్ చేయడమే కాకుండా అక్కడ మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు మరి ప్రతి సంవత్సరం పది సంవత్సరాలుగా ఆశా ఫౌండేషన్ తరఫున ఇక్కడ రాగమై దంపతులు ఇద్దరు కూడా మరి పది సంవత్సరాల నుంచి మొక్కలు నాటుతూ మరి అందరిని కూడా ప్రోత్సహిస్తూ వాటి ప్రాముఖ్యత తెలుపుతూ మరి ఈసారి కూడా అధికారికంగా చేయించడం నిజంగా వారిని అభినందిస్తూ ఉన్నాను ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేపట్టినందుకు ఇందులో మరి పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ ఉన్నాను మరి రాగమే చాలా వివరంగా మన మొక్కల ప్రాధాన్యత ఏంటి ఎందుకు పెంచాలి మరి ఈరోజు మనం ఎందుకు నష్టపోతూ ఉన్నాం అనేటువంటి మాటలు వారు చాలా వివరంగా చెప్పారు మరి డాక్టర్ వాళ్ళ హస్బెండ్ కూడా చాలా వివరంగా వాళ్ళ లక్ష్యం ఒక్కటే మనం మొక్కలు పెంచాలి మనం ఆరోగ్యంగా ఉండాలి మన సమాజం ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి మాట నిజమైన మాట ఎందుకంటే మరి పూర్వకాలంలో ఎక్కడ పోయినా కూడా పెద్ద పెద్ద వృక్షాలు ఉండేటివి మనం సెలవులలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మేము డే అంతా ఇంకా వాళ్ళం కాదు పెద్ద చింత చెట్టు ఉండేది ఆ చింత చెట్టు కిందనే వేసుకొని అక్కడే ఆటలు ఆడుకుంటూ గడిపే వాళ్ళం అటువంటి చల్లని నీడనిచ్చేటువంటి చెట్లు ఈరోజు మనకి ఎక్కడా కూడా కనబడటం లేదు మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడం అనో లేకపోతే రోడ్డు వెడల్పు చేయడం అనో ఏదో ఒక పేరుతోటి ఈరోజు మొక్కలను మనం పెద్ద పెద్ద వృక్షాలను ఈరోజు తీసేస్తూ ఉన్నాం కానీ మళ్ళా అంత సమాంతరంగా పెరిగేటువంటి వృక్షాలను పెంచడం అంటే అది మామూలు విషయం కాదు కొన్ని సంవత్సరాల సమయం తీసుకుంటే కానీ అంత పెద్ద వృక్షం తయారవ్వదు కాబట్టి మనం ఇప్పుడు ముందు తరాలకు భవిష్యత్తు ముందు తరాలకు మనం మంచి చేయాలంటే మనం ఇప్పటి నుంచే మొక్కలు పెంచే కార్యక్రమాన్ని చేయాలి మీ అందరికీ కూడా ఒక కథ తెలిసే ఉంటుంది అశోక చక్రవర్తి అనే రాజు మారువేషంలో గుర్రం మీద రోడ్డు మీద వెళ్తా ఉంటాడు వెళ్తా ఉంటే ఒక పండు ముసలాడు ఇవాళ రేపు చనిపోయేటట్టు ఉంటాడు ఆయన చెట్టు పక్కన ఒక్కడే గోతులు దొప్పుకుంటూ చెట్టు పెట్టుకుంటూ వెళ్తా ఉంటాడు ఈయన వింతగా చూసి ఆ గుర్రం ఆపి కిందికి దిగి ఆయన దగ్గర పోయి తాత తాత నువ్వు ఇంత ముసలొడివి నువ్వు ఇవాళ రేపు చచ్చిపోయేటట్టున్నావు మరి నీకు ఎంత ఆవశక ఆశతోటి ముక్క మొక్కలు పెడుతున్నావు ఈ మొక్కలు పండించే పంట నువ్వు పండ్లు నువ్వు తీరే వయసంగా పెరుగు ఉంటావా అని చెప్పి అడిగితే ఆయన ఒకటే అంటాడు అయ్యా ఇది నా కోసం కాదు మన భవిష్యత్తు తరాల కోసం నాటుతా ఉన్నా మేము బాధపడ్డాము మేము కష్టపడ్డాము మా మన ముందు తరం వాళ్ళు కష్టపడకూడదు అంటే ఇటువంటి మొక్కలు పెంచాల్సిన అవసరం ఉంది అన్నప్పుడు దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు అశోక చక్రవర్తి రోడ్డు పక్కన కూడా చెట్లు నాటేళ్ళు ఇది మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాము అశోకుడు చెట్లు నాటేను అనేది అది అందరికీ తెలిసినటువంటి విషయం మరి అదే క్రమంలో మనం ఈ కార్యక్రమాన్ని కూడా వన పంతొమ్మిది వందల యాభైలో కేంద్రం కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి కేఎం మున్షి గారు దీన్ని ప్రారంభించడం జరిగింది ఈ సంవత్సరం డెబ్బై ఐదవ సంవత్సరం కాబట్టి దీన్ని వజ్రోత్సవ వన మహోత్సవంగా మనం పిలుచుకోవడం జరుగుతుంది మరి అప్పటి నుంచి ప్రతి జూలై మొదటి వారంలో మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకొని ఇప్పుడు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పినట్టుగా స్టేట్ కింద టార్గెట్ పెట్టుకొని డిపార్ట్మెంట్స్ టార్గెట్ పెట్టి మరి అదేవిధంగా జిల్లాలలో ఉన్నటువంటి జిల్లాకు టార్గెట్ పెట్టి మనం పెద్ద ఎత్తున మొక్కలు పెంచేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాము అదే పద్ధతిలో ఇళ్లలో కూడా మీరు అడిగిన మొక్కలు తప్పకుండా మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అందియడం జరుగుతుంది కాబట్టి మీరు కూడా మీ ఇళ్లలో కూడా మొక్కలు నాటుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ కూడా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను నేనైతే చాలా పల్లెటూరు వాతావరణంలో పెరిగిన దాన్ని ప్రతి ఎండాకాలంలో కూడా పల్లెటూరులోనే ఉండేదాన్ని ప్రతి పల్లెటూరులో కూడా ప్రతి ఇంటి ముందట కూడా ఒక చిన్న పందిరు ఉండేది ఆ పందిరికి ఒక మల్లె చెట్టు లేకపోతే ఒక బట చెట్టు ఒక జాజి పూల చెట్టు ఇట్లాంటి చెట్లన్నీ కూడా ఉండేటివి ఇప్పుడు కనీసం ఎక్కడన్నా చూద్దామంటే ఎక్కడ కూడా ఇంటి ముందట ఉండదు ఇంటి ముందట వాకిలు ఉండదు నీళ్లు కన్నడం ఉండదు ముగ్గు పెట్టడం ఉండదు అంతా కూడా పల్లెటూరు వాతావరణం అంతా కూడా పట్టణ వాతావరణంగా మారి బండలేసుకొని పొద్దులేసి పెయింటింగ్ ముగ్గులేసేసి బండల మీద నీళ్లు కొట్టేసి పనులు చేసుకునేటువంటి పరిస్థితి అప్పుడు నాలుగు గంటలకు లేచి ముగ్గులు పెడితే మనం రోడ్ ఈ రోజు పండగ ఉండదని ప్రతి రోజు కూడా అనిపించేటువంటి పరిస్థితి గతంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే కానీ మారుతున్న కాలాన్ని బట్టి మనం కూడా మారుతున్నాం తప్పులేదు కానీ కొన్నిటిని మాత్రం మనం మార్చుకోకుండా కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉన్నది దాంట్లో ఒకటి ఈ చెట్టు పెంచే కార్యక్రమం కాబట్టి మన ఇల్లు ఒకటే బాగుంటే బాగోదు కూడా బాగుండాలనేటువంటి ఒక లక్ష్యంతో మీరు ముందుకు వెళ్ళినట్టయితే తప్పకుండా మన అనుకున్నది సాధించేటువంటి అవకాశం ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ముఖ్యంగా దీంట్లో ప్రజలను భాగస్వామ్యం చేయడమే లక్ష్యంగా ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని నేను చేపట్టడం జరిగింది కాబట్టి ఆశా వర్కర్లు అంగన్వాడీ వర్కర్లు మా ఫారెస్ట్ మీట్ ఆఫీసర్స్ కానీ మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాన్ని కూడా ప్రత్యేక శ్రద్ధ చూపెట్టి అన్ని గ్రామాల్లో పట్టణ ప్రాంతాల్లో కూడా చెట్లను నాటి వాటిని కాపాడుకునే విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరికీ కూడా ఉందని మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరి ఈ విధంగానే మనం ముఖ్యంగా ఈసారి మేము చాలా మీటింగ్స్ కూడా కండక్ట్ చేసాము ఇప్పుడు ఊళ్ళల్లో కోతుల వెనుక చాలా ఉంది ఊర్లలో కోతుల పెడదా మళ్ళీ వెనక్కి అవి పోవు ఎందుకంటే ఇక్కడ తిండికి అలవాటు పడ్డాయి కనీసం మన అడవులలో ఉన్న కోతులైనా కూడా బయటకు రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అందుకనే మేము చాలా ఇన్స్ట్రక్షన్స్ మా డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది కోతులు బయటకు రాకుండా ఉండే విధంగా ఫలాలు ఇచ్చేటువంటి